కొన్ని దశాబ్దాల కారం నుంచి ఇండస్ట్రీలో రాణిస్తూ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకున్న సీనియర్ హీరోలలో నందమురి బాలకృష్ణ కూడా ఒకరు నందమురి రామారావు వారసత్వాన్ని అందిపుచ్చుకుంటూ ఇండస్ట్రీకి అడుగుపెట్టిన బాలయ్య ప్రసెంట్ కూడా యంగ్ హీరోలకి పోటీ ఇస్తూ దూసుకుపోతున్నారు ఇటీవల భగవంత్ కేసరి చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన బాలకృష్ణ భారీ విజయాన్ని సొంతం చేసుకున్నాడు ఇక ప్రస్తుతం బాలకృష్ణ హీరోగా బాలీవుడ్ స్టార్ నటుల ఉర్వశి అండ్ బాబీ డియాల్ ముఖ్య పాత్రలో దర్శకుడు బాబీ డైరెక్షన్ లో ఓ యాక్షన్ చిత్రం చేస్తున్నారు ఇక ఈ చిత్రం బాలయ్య కెరీర్ లో నూట తొమ్మిదవ చిత్రంగా రూపొందుతుంది ఇక ఇప్పుడు షూటింగ్ ఫుల్ స్వింగ్ లో జరుగుతుండగా గత కొద్ది రోజుల నుంచి ఈ సినిమా టైటిల్ విషయంలో కొన్ని వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి ఇక ఈ మూవీకి మొదటిగా వీర మాస్ అనే టైటిల్ ని ఫిక్స్ చేశారంటూ కొన్ని రూమర్స్ వచ్చాయి అయితే అది నిజం కాదంటూ ఇప్పుడు మరికొన్ని టైటిల్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి టీజర్ లింక్స్ లో చూపించినట్లుగా అసరుడు తరహాలో ఒక టైటిల్ పెట్టే ఛాన్సెస్ ఉందని లేటెస్ట్ వినికిడి కాగా దీంతో పాటుగా డెమోన్ అనే టైటిల్ కూడా బాగుంటుందని అభిమానులు అంటున్నారు మొత్తానికి అయితే దర్శకుడు ఏ టైటిల్ ని ఫిక్స్ చేస్తారు అనేది మరికొంత కాలంలో తెలియనిది ఇక ఇటీవలే పాలిటిక్స్ లో ఫుల్ బిజీగా గడుపుతున్న బాలయ్య మరికొన్ని రోజుల్లో మూవీస్ కి కూడా డేట్స్ ఇవ్వనున్నారు ఇక బాలయ్య చేస్తున్న ఈ సినిమా కూడా సూపర్ హిట్ అయితే రానున్న రోజులో బాలయ్యకి ఎదురే ఉండదని చెప్పుకోవచ్చు ఎందుకంటే గత కొంతకాలం నుంచి బాలయ్య చేసే ప్రతి సినిమా కూడా హ్యాట్రిక్ గా నిలుస్తుంది అంతేకాదు భారీ కలెక్షన్స్ ని కూడా తెచ్చి పెడుతుంది అందువల్ల ఈ సినిమా కూడా సూపర్ హిట్ అవుతుంది అనే అంచనాల్లో అభిమానులు ఉన్నారు ఏం జరుగుతుందో వేచి చూడాలి